ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి రేపు మధ్యాహ్నం 2:50 తర్వాత ప్రమాదం సంభవించబోతుంది. ఈ చిన్న పని చేస్తే చాలు అన్ని శుభాలే కలుగుతాయి. మరి thularasi గల జాతకులకు పొంచి ఉన్న భారీ ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలి, వీరికి తలెత్తబోయే ఆరోగ్య సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi ఈ యొక్క జాతకులకు ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక ప్రాబ్లం అనేది రెడీగా ఉంటుంది. ఒక సమస్య నుంచి బయటపడగానే మరొక సమస్య వెంటనే వస్తుంది. దాంతో మీరు చాలా డీలా పడిపోతూ ఉంటారు, హై టెన్షన్ తెచ్చుకుంటారు. ఇకపోతే thularasi వారి యొక్క స్వభావ రీత్యా వీరికి కోపం అనేది సాధారణంగా రాదండి. వస్తే వీరిని ఎవ్వరు కూడా కంట్రోల్ చేయలేరు. ఇక ఆ కోపంలో మాటలు ఎంత ఘోరంగా మాట్లాడతారంటే అంతలాగా మాట్లాడతారు. ఈ రాశి గల వ్యక్తులకు ఎవరైనా పరిచయమైన వారు ఎక్కువ గొడవ పడుతూ ఉంటారు. కానీ వీరు మంచి మనస్సును కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు చాలా కష్టపడి తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ ప్రతిఫలం తొందరగా దక్కదనమాట. కానీ ప్రయత్నిస్తే మాత్రం తప్పనిసరిగా ప్రయత్నిస్తారు, సాధిస్తారు కూడా. మీరు అతిగా ఆలోచించడం వల్ల, ఎక్కువగా ఇబ్బందులు పడటం వల్ల మీ అంతటి మీరుగా గుర్తిస్తారో మీకు గ్రహస్థితి సరిగ్గా లేదు అనేసి. ఎందుకనంటే ఎక్కువగా ఆలోచించడం అనేది ఎక్కడి నుంచి వస్తుంది మీరే చెప్పండి. గ్రహాల యొక్క అనుకూలత కరెక్ట్గా ఉంటే మీ ఆలోచన శక్తి కూడా, మీరు ఆలోచించే విధానం కూడా బాగుంటుందండి. మన గ్రహాలు అనేవి సరిగ్గా లేనప్పుడు మనం ఎలా సరిగ్గా ఉంటాం చెప్పండి. కాబట్టి thularasi వారు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మీరు ఒక ఆలోచన మీదే ఉండొద్దు. ఒక ఆలోచన అంటే అతిగా ఆలోచించడం అండి. ఒకే విషయం గురించి పదే పదే తడవుగా ఎక్కువగా అదే విషయం గురించి ఆలోచిస్తే మీ యొక్క మైండ్ సెట్ అనేది, మీ ఆలోచన శక్తి ఏదైతే ఉంటుందో అదంతా కూడా నశిస్తుందండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, thularasi వారు అతిగా ఆలోచించి మైండ్ని పాడు చేసుకోకండి. ఇకపోతే thularasi వారికి రేపు మధ్యాహ్నం 2:50 తర్వాత ప్రమాదం అనేది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష శాస్త్ర పండితులు ముందుగా అంచనా వేసి మరీ జాగ్రత్తగా ఉండాలని చెబుతూ ఉన్నారు. ఇకపోతే thularasi వారు ఒక తప్పు చేస్తే మీ ప్రాణాలకు హాని కలిగే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం, మీకు భారీ ప్రమాదం అనేది పొంచి ఉందండి. కాబట్టి మీ యొక్క గ్రహస్థితి ప్రకారం కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు. ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క తులారాశి గల జాతకులకు గ్రహాల సరైన రీతిలో అంతగా అనుకూలించట్లేదండి. మధ్యస్థము నుండి చెడు ఫలితాలు చాలా ఎక్కువగా సూచిస్తున్నాయి. చికాకులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండండి. ఇక ఈ రాశినందు కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వల్ల గొడవలకు మీరు వీలైనంత దూరంగా ఉండటం చాలా బెటర్ అని చెప్పాలి. అలాగే ఫ్యామిలీ విషయాలు యందు చికాకులు ఏర్పడే అవకాశాలున్నాయండి. పనుల యందు ఆటంకాలు ఏర్పడతాయి, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. వీలైనంత త్వరగా ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నించండి తులారాశి వారు. ఇక ఈ రాశి వారికి శని యొక్క అనుకూల స్థితి వలన గుర్తుపెట్టుకోండి, శని యొక్క అనుకూల స్థితి వలన ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూల ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ యొక్క తులారాశి వారికి ప్రయాణాలు, ఖర్చులు చాలా ఎక్కువైపోతూ ఉంటాయి. అయితే ప్రస్తుత రోజుల్లో ఈ యొక్క రాశి గల జాతకులు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా కూడా మీకు జరగబోయేది మాత్రం ఇదేనండి. భారీ ప్రమాదం మీకు అతి సమీపంలోనే ఉంది. మీ గ్రహస్థితిలో మార్పు వల్ల, అలాగే మీరు చేసే తప్పు వల్ల ప్రమాదం జరగనుంది. మీరు చేసే తప్పు ఏంటి అంటే నోటుకొచ్చినట్టుగా మాట్లాడడం. మెయిన్గా మీరు చేసే మిస్టేక్ ఇదే. మీరు మీకుగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎదుటి వ్యక్తి కోపంలో మీ ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడడు. లేదంటే ప్రమాదం ఏ రూపంలో నుంచైనా సరే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క తులరాశికి చెందిన మరికొంతమంది హెల్త్ పైన అసలు కేర్ తీసుకోరు. రాబోయే రోజుల్లో మీరు ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. మీరు జాగ్రత్త తీసుకోకపోతే మీ ప్రాణాలకు ప్రమాదం వస్తుంది. అనారోగ్య సమస్యలు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో తలెత్తబోతున్నాయి. దెబ్బతిని బక్కచిక్కి చావు దాకా వెళ్తారు. ఎప్పటి నుంచో మీరు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. రెగ్యులర్గా డాక్టర్ని సంప్రదిస్తూ ఉండాలి. అదేవిధంగా ఆరోగ్యంపై కేర్ తీసుకోవాలి. హెల్త్కి సంబంధించి కనుక మనం చూసుకుంటే ప్రతిదీ కూడా టైంకి చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి, తులారాశి వారు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారికి సంబంధించి మరింత ఫలితాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ చూసినట్లయితే కనుక ప్రజెంట్ మీకు గ్రహాలు అనేవి కాస్త ఆపోజిట్ డైరెక్షన్లో తిరుగుతూ ఉన్నాయని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరీ చెబుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నామండి, తులారాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి మనం అసలు విషయంలోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి వారికి రేపు మధ్యాహ్నం 2:50 తర్వాత ప్రమాదం అనేది జరగబోతుంది. అయితే ఈ యొక్క రాశినందు కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వల్ల గొడవలకు మీరు వీలైనంత దూరంగా ఉండటం చాలా బెటర్ అని చెప్పాలి. అలాగే ఫ్యామిలీ విషయాలు ఎందు చికాకులు ఏర్పడే అవకాశాలున్నాయి. పనులు ఎందు ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు తలెత్తుతాయన్నమాట.
వీలైనంత త్వరగా అయితే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క రాశివారు వీలైనంత వరకు కూడా ఈ యొక్క రాశి వారికి ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఇకపోతే thularasi వారికి ప్రయాణాలు, ఖర్చులు కాస్త ఎక్కువవుతాయి. అయితే ప్రస్తుత రోజుల్లో ఈ యొక్క రాశి జాతకులు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే మీకు జరగబోయేది మాత్రం ఇదేనండి. భారీ ప్రమాదం మీకు అతి సమీపంలోనే ఉంది. మీ గ్రహస్థితిలో మార్పుల వల్ల, అలాగే మీరు చేసే తప్పు వల్ల ప్రమాదం జరగబోతుంది. మీరు చేసే తప్పు ఏంటి అంటే నోటుకొచ్చినట్లుగా మాట్లాడడం. మెయిన్గా మీరు చేసే మిస్టేక్ ఇదేనండి. మీరు మీకుగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎదుటి వ్యక్తి కోపంలో మీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడ్డు. లేదంటే ప్రమాదం ఏ రూపంలో నుంచైనా సరే రావచ్చండి. మీరు ఎవరిపైనైనా సరే దుర్భాషలాడితే ఆ వ్యక్తి మీకు ఏదైనా హాని చేయడానికి ట్రై చేయొచ్చు. ఈ సమయంలో యాక్సిడెంట్ లేదా ఫుడ్ పాయిజన్ అయ్యి మీ ప్రాణాలు పోతాయి. కాబట్టి సింహరాశి గల వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ నోటిని కంట్రోల్లో ఉంచుకోండి. ఇలా మీరు జాగ్రత్తగా ఉంటేనే మీరు ప్రాణాలతో బయటపడతారు. ఇక ఈ రాశికి చెందిన మరికొంతమంది హెల్త్ పైన అసలు కేర్ తీసుకోరు. రాబోయే రోజుల్లో మీరు ఆరోగ్య సమస్యలు మీ విషయంలో తలెత్తడం జరుగుతుంది. మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మీ ప్రాణాల మీదకు వస్తుంది. అనారోగ్యం రూపంలో మీ ఆరోగ్యం దెబ్బతిని బక్క చిక్కి చావు అంచుల దాకా వెళ్తారు. రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండాలి. ఆరోగ్యం పైన కేర్ తీసుకోవాలి. హెల్త్కి సంబంధించి ప్రతిదీ కూడా టైంకి చేయండి. అలాగే మీకు కుదిరితే మీ వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి జ్యోతిష పండితులకు చూపించుకోండి. అనారోగ్య సూచనలు మీకు అధికంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి కాబట్టి ఇక అనారోగ్యంపై మీరు ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ప్రాణం కంటే ఏది ముఖ్యం కాదండి. కాబట్టి డబ్బు ఖర్చు చేయడంలో వెనుకడుగు వేయకండి. మీకు ప్రస్తుత రోజుల్లో ఆరోగ్యం క్షీణించవచ్చు. ఇక దీనివల్ల ఈ యొక్క thularasi వారు మరణ అంచుల దాకా వెళ్తారు. మీరు చేసే తప్పులు, పొరపాట్లు, నిర్లక్ష్యం ఈ విషయాల వల్ల మీకు ఈ పరిస్థితి అనేది వస్తుంది. అలా కాకుండా ఈ ప్రమాదం నుంచి ఈ యొక్క రాశి వారు మీరు కనుక అన్ని రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడాలన్నా, అదేవిధంగా మీకు కలిసి రావాలన్నా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిన్న చిన్న పరిహారాలు పాటించండి. మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. ఇకపోతే thularasi వారు మీకు పొంచి ఉన్న భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి, వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ యొక్క పరిహారాలను thularasi వారు చేసుకుని చూడండి. మీ లైఫ్లో జరిగే మిరాకిల్స్ని మీరే చూస్తారు. మరి ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. thularasi వారు సాయిబాబాను పూజించడం, బాబావారి దేవాలయాన్ని దర్శించడం ద్వారా మంచి ఉన్నత ఫలితాలను పొందుతారు. అలాగే గురువారం పరమశివునికి రుద్రాభిషేకం చేయడం ద్వారా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి కూడా బయటపడతారు. ఇక thularasi వ్యక్తులకు రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తాయి. ఇలా చేయటం వల్ల మీరు ఆరోగ్య సమస్య నుంచి ఈజీగా బయటపడతారు. మీరు ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలను తిన్నారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయ అవకాశాలు పెరుగుతాయి. మీరు ఆర్థిక విషయాల్లో విజయవంతమవుతారు. ఇక రాగి రేకుపైన చెక్కినటువంటి శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించండి. ఇలాంటి గుర్తుపెట్టుకునే ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి సమస్యల నుంచైనా సరే ఈజీగా బయటపడతారు తులారాశి వారు. ఇక మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఇక సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడిని ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరు సమర్పించండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలు తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ జీవితంలో గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా మీకున్నటువంటి మీ సమస్యలు క్రమంగా తొలగిపోవడం మీరే గమనిస్తారు. అలాగే మీరు నుండి నూరేళ్లు కూడా హాయిగా ఉంటారు. మీకు జరగబోయే ప్రమాదం నుంచి మీరు బయటపడతారు. ప్రాణాలతో సేఫ్గా ఉంటారు. ఇకపోతే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. మీకు జరగబోయే ప్రమాదం నుంచి మీరు బయటపడతారు. ప్రాణాలతో సేఫ్గా ఉంటారు. తులారాశి వారు ఇలా చేయటం వల్ల మీరు ప్రాణాలతో బయటపడతారనమాట. సో చూసారు కదండి, తులారాశి వారికి రేపు మధ్యాహ్నం 2:50 తర్వాత ప్రమాదం ఏ రూపంలో జరగబోతుంది. ఇకపోతే మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి బయటపడడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మీకు తలెత్తబోయే ఆరోగ్య సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఎటువంటి పరిహారాలు పాటిస్తే ఈ యొక్క రాశిగల జాతకులు ప్రాణాలతో బయటపడతారు అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాను కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.